హాయ్ అండి, నమస్తే. ఇక్కడ కనిపిస్తున్న ఈ అల్లం అంతా కూడా నాటు మామిడి అల్లం అండి. సో చాలా మంది కూడా ఒక 4 డేస్ నుంచి కూడా మనకి మామిడి అల్లం సీడ్ కావాలని చెప్పేసి అని మెసేజ్ చేస్తున్నారండి. సో మీ అందరి కొరకు ఈ రోజు మనము మామిడి అల్లాన్ని సేల్ చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా ఈ మామిడి అల్లం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర స్టాక్ ఉందండి. ఇదంతా కూడా మామిడి అల్లం సీడ్ అండి, విత్తనం అంతా కూడా. ఇది మన garden లో నాటుకున్న విత్ ఇన్ 20 రోజులకి మీకు ప్లాంటేషన్ వస్తుంది చూడండి. ఆల్రెడీ మొత్తం ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే ప్లాంటేషన్ రెడీ అవుతున్న ప్యూర్ నాటు మామిడి అల్లం అండి. ఆల్రెడీ మన మామిడి అల్లం గురించి కూడా మనము లాంగ్ లెంత్ వీడియో చేశాము, అది కూడా ఒకసారి చూడండి. సో ఈ మామిడి అల్లం అనేది మన garden లో చక్కగా నాటుకోవచ్చు అండి. ఇది చాలా ఫ్రెష్ క్వాలిటీ అండి. చూడండి ఏ విధంగా ఉందో, దేశీయ మామిడి అల్లము చాలా ఘాటుగా కమ్మగా ఉంటుందండి. ఇది పికిల్స్ కోసం కూడా మనము దీన్ని వాడుకుంటూ ఉంటాము, ఇంట్లో కర్రీస్ కోసం కూడా దీన్ని వాడుకుంటూ ఉంటామండి. సో మీలో ఎవరికైనా సరే ఇలాంటి దేశీయ మామిడి అల్లం కావాలన్న వారు చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే పోస్ట్ ఆఫీస్ ద్వారా దీన్ని పంపిస్తామని. చూడండి ఏ విధంగా క్వాలిటీ ఉందో. ఆల్మోస్ట్ దీన్ని మనము 1 మంత్ వరకు స్టోర్ చేసి ఇప్పుడు మీకు ఇస్తున్నామండి. ఎందుకంటే 1 మంత్ స్టోర్ చేస్తేనే మనకి వీటి నుంచి మనకి ఈ విధంగా ఇవన్నీ కూడా పిలకలన్నీ వస్తూ ఉంటాయండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నా చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకొని చూడండి ఏ విధంగా క్వాలిటీ కదా, క్వాలిటీ బాగా ఉంది కదండి. ఎవరైతే గార్డెనర్స్ అనేది గార్డెన్ స్టార్ట్ చేసుకుంటున్నారో, సో ఎవరికైతే రేర్ వెరైటీస్ కావాలనుకుంటున్నారో వారిలో ఈ రేర్ వెరైటీస్లో నాటు మామిడి అల్లం కూడా చాలా బాగా ఉంటుందండి. సో కావాల్సిన వారు ఆర్డర్ పెట్టేసుకోండి. గార్డెన్ కోసం అయితే సూపర్ గా ఎక్సలెంట్ గా మీకు వర్కౌట్ అవుతుంది. చూడండి ఈ విధంగా క్వాలిటీ కూడా మీకు ఎక్సలెంట్ గా మీకు క్వాలిటీ మాత్రానికి చాలా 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 బాగుంటుందండి. చూడండి ప్యూర్ దేశీయ మామిడి అల్లము. సో కావాల్సిన వారు వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి ఇది గార్డెన్ కోసం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. గార్డెన్ పెట్టుకున్న విత్తిని మీకు ఆ 20 డేస్ కి మీకు జర్మినేషన్ అయిపోతుందండి. అండ్ మీకు జర్మినేషన్ అయిన 7 నుంచి 8 మంత్స్ కి మీకు హార్వెస్టింగ్ కూడా అయిపోతుందండి. చూడండి ఏ విధంగా ఉందో దేశీయ మామిడి అల్లము. కావాల్సిన వారు చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. దీని గురించి ఇంకా మరింత పూర్తి సమాచారం కావాలంటే ఫుల్ వీడియో చేశాము, ఆ వీడియో చూడండి.